హాయ్ గైస్, ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది 10 మందికి ఉపయోగపడేటువంటి వీడియో కాబట్టి షేర్ చేయండి. ఇప్పుడైతే మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. భార్యాభర్తలకు నెలకు 1,20,000 రూపాయలు అంటూ ఇక్కడైతే ఒక వార్త అయితే రావడం జరిగింది. దీని గురించి అయితే ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. చూడండి, ఇక్కడ భార్యాభర్తలకు నెలకు 1,20,000 రూపాయలు అని చెప్పేసి ఇక్కడ హెడ్లైన్ అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడైతే మనం టాపిక్లోకి వెళ్ళిపోయి పూర్తి వీడియో అయితే మనం చూద్దాం. అలాగే మహిళా సంఘాలకు బ్యాంకులు ఇస్తున్న రుణాలు ఓ మహిళ సద్వినియోగపరుచుకొని పాడి గేదెలను కొనుగోలు చేసింది. పాడి గేదెల నుంచి పాల ఉత్పత్తిని పెంచుకుంటూ నెలకు 1,20,000 రూపాయలు అయితే సంపాదిస్తూ ఔరా అనిపిస్తుందని చెప్పేసి ఇక్కడ తెలియజేయడం జరిగింది. నిజామాబాద్ జిల్లాకు చెందినటువంటి నవీపేట్ మండలం గాంధీనగర్ గ్రామానికి చెందిన అనిత జైపాల్ రెడ్డి దంపతులు అనిత డ్వాక్రా మహిళా సంఘం గ్రూప్ సభ్యురాలు అయితే బ్యాంకు ద్వారా రుణం తీసుకొని 9 గేదెలను అయితే కొనుగోలు చేసినట్టు అయితే ఇక్కడ తెలియజేయడం జరిగింది. అయితే వీళ్ళకు 2 సూడి గేదెలు అయితే ఉన్నాయి. మరో 7 గేదెలు పొద్దున 25 లీటర్లు, సాయంత్రం 25 లీటర్ల పాలు అయితే ఇస్తున్నాయని చెప్పి తెలియజేయడం జరిగింది. లీటర్ పాలు 80 రూపాయలకు విక్రయిస్తున్నారు. గేదెల పోషణ వారే చూసుకుంటున్నారు. పశువులకు కావాల్సినటువంటి గడ్డిని కూడా వారి పొలంలో నుంచి తీసుకొస్తారు. నెలకు 1,20,000 రూపాయలు అయితే ఆదాయం వస్తుందని చెప్పేసి అయితే ఇక్కడ ప్రత్యేకంగా తెలియజేయడం జరిగింది. అలాగే ఇక్కడ మాకు మొత్తం 9 గేదెలు ఉన్నాయని అనిత చెప్తుంది. ఇందులో 2 చూడు గేదెలు, 7 పాలిచ్చే గేదెలు ఉన్నాయని చెప్పేసి తెలియజేయడం జరిగింది. రోజుకి 25 లీటర్లు, పొద్దున 25 లీటర్లు, సాయంత్రం 25 లీటర్ల పాలు అయితే వస్తుంది. లీటర్ పాలు 80 రూపాయలకు మార్కెట్లో ఇస్తున్నామని చెప్పేసి అయితే ఇక్కడ తెలియజేయడం జరిగింది. అలాగే నేను నా భర్త గేదెల పోషణ చేస్తూ జీవనం కొనసాగిస్తున్నామని చెప్పి 40 రూపాయల ఖర్చు పోను మరో 40 రూపాయల లాభం వస్తుందని చెప్పేసి అయితే ఇక్కడ తెలిపారు. మహిళా సంఘం నుంచి గేదెల కోసం రుణం తీసుకున్నాను, ప్రతి నెల టైంకు బ్యాంకు రుణం చెల్లిస్తున్నామని చెప్పేసి ఆమె తెలియజేయడం జరిగింది. అలాగే మహిళా సంఘాలకు బ్యాంకు రుణాల ద్వారా ప్రతి సంవత్సరం ఓ లక్ష్యం ఉంటుందని చెప్పేసి assistant project manager Bhumesh Goud అన్నారు. 2023-2024 ఆర్థిక సంవత్సరానికి గాను నవీన్పేట్ మండలానికి 56,56,38,000 రూపాయల లక్ష్యంగా ఉంది అని చెప్పేసి తెలియజేశారు. 2023 డిసెంబర్ నాటికి 57 కోట్ల రూపాయల రుణాలను మహిళలకు అందించడం జరిగిందని చెప్పేసి ఆయన తెలియజేశారు. అలాగే 107% బ్యాంకు రుణాల లక్ష్యాన్ని చేరుకున్నాం. మహిళల ఆర్థిక అభివృద్ధి కోసం వారిని ప్రోత్సహించేందుకు అందజేస్తున్నామని చెప్పేసి ఆయన అన్నారు. ముఖ్యంగా మహిళలకు పాడి పరిశ్రమ ముందుకు తీసుకువెళ్లాలని ఉద్దేశంతో వారికి ప్రత్యేకంగా లోన్లు ఇస్తామని చెప్పేసి ఆయన అయితే తెలిపారు. గాంధీనగర్లో చూసుకున్నట్లయితే 150% ఈ పాడిపైనే లోన్లు వచ్చామని చెప్పి తెలియజేశారు. మహిళా సంఘాల సభ్యులు పాడి గేదెలను కొనుగోలు చేసి పాల ఉత్పత్తి చేస్తున్నారు. ఒక్కొక్క సభ్యులు 2 లక్షల చొప్పున రుణాలు తీసుకొని ఉన్నారని చెప్పేసి ఆయన తెలియజేయడం జరిగింది.